ఏనుగు మరియు జ్ఞానవంతమైన చీమ. ఒకప్పుడు అడవిలో ఒక బలమైన ఏనుగు గజేంద్ర ఉండేది. అది చాలా గర్వంతో ఉండేది, చిన్న జంతువులను అశ్రద్ధగా చూడేది. ఆ అడవిలోనే ఒక చిన్న చీమ చిట్టి తన కుటుంబంతో కలిసి నది తీరంలో ఉండేది. గజేంద్ర ఎప్పుడూ చీమలతో ఆడుతూ వారి ఇంటికి దగ్గరగా తన బరువైన పాదాలను బాదేది. మీలాంటి చిన్న జంతువులు ఏం చేస్తారు? అని నవ్వేది. ఒకరోజు గజేంద్ర నది దగ్గర నీళ్లు తాగుతూనే చీమల గుట్టను తొక్కేసింది. అప్పుడు చిట్టి గజేంద్రతో చెప్పింది, గజేంద్ర, పెద్దదిగా ఉండటం ఒక్కటే కాదు, శ్రద్ధ కూడా ముఖ్యం. గజేంద్ర నవ్వుతూ అన్నాడు, నువ్వు నన్ను ఏమి చేయగలవు? చిట్టి తన కుటుంబంతో కలిసి గజేంద్ర పైన ఎక్కి అతనిని కుట్టడం ప్రారంభించింది. గజేంద్ర నీటి దగ్గరకు వెళ్ళి తనను తాను శుభ్రం చేసుకుంటూ చివరికి అలసిపోయి అన్నాడు, క్షమించు చిట్టి, నాకు ఇప్పుడు అర్థమైంది. చిట్టి చిరునవ్వుతో చెప్పింది, ప్రతి జీవి ఒక్కొక్కదాని ప్రత్యేకతతో విలువైనది. అందరినీ గౌరవించాలి. అది విన్న గజేంద్ర అప్పటి నుండి ప్రతి జంతువుతో గౌరవంగా ప్రవర్తించడాన్ని ప్రారంభించాడు. మోరల్: పెద్దదిగా ఉండటం కాకుండా ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన విలువ ఉంటుందని తెలుసుకోవాలి.